ప్రభుత్వ గిరిజన వసతి గృహాన్ని సందర్శించారు TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానంద్. నాసిరకం ఆహారంతో విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న గిరిజన వసతి గృహ అధికారులు. నాగారం గ్రామంలోని ప్రభుత్వ గిరిజన కళాశాల వసతి గృహాన్ని సందర్శించి అక్కడి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానందం మాట్లాడారు. గిరిజన కళాశాల వసతి గృహంలోని అధికారులు విద్యార్థులకు నాసికరమైన ఆహారాన్ని పెడుతూ మెనూ ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా నాసిక ఆహారాన్ని అందిస్తున్నారని, దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని శివానంద్ డిమాండ్ చేశారు. విద్యార్థులకు మెనూ ప్రకారం కాకుండా నాసికరమైన ఆహారం అందించడంతో విద్యార్థులు అర్ధ ఆకలితో కళాశాలకు వెళ్తున్నారని, దీనిపైన సంబంధిత అధికారులు సకాలంలో పర్యవేక్షణ లేకపోవడంతో హాస్టల్ ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, దీనికి సంబంధించి విద్యార్థులు కూడా రోడ్డు ఎక్కి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది అంటే అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందో అర్థమవుతుంది. కాబట్టి విద్యార్థులకు మెనూ ప్రకారం కాకుండా నాసిరకం వంటకాలు వండుతూ ఇబ్బందులకు గురి చేసిన సిబ్బందిపైన వేటు వేయాలని, లేని పక్షంలో TNSF ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని శివానంద్ చెప్పారు. ప్రభుత్వ గిరిజన వసతి గృహాన్ని సందర్శించారు TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానంద్. నాసిరకం ఆహారంతో విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న గిరిజన వసతి గృహ అధికారులు. నాగారం గ్రామంలోని ప్రభుత్వ గిరిజన కళాశాల వసతి గృహాన్ని సందర్శించి అక్కడి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానందం మాట్లాడారు. గిరిజన కళాశాల వసతి గృహంలోని అధికారులు విద్యార్థులకు నాసికరమైన ఆహారాన్ని పెడుతూ మెనూ ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా నాసిక ఆహారాన్ని అందిస్తున్నారని, దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని శివానంద్ డిమాండ్ చేశారు. విద్యార్థులకు మెనూ ప్రకారం కాకుండా నాసికరమైన ఆహారం అందించడంతో విద్యార్థులు అర్ధ ఆకలితో కళాశాలకు వెళ్తున్నారని, దీనిపైన సంబంధిత అధికారులు సకాలంలో పర్యవేక్షణ లేకపోవడంతో హాస్టల్ ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, దీనికి సంబంధించి విద్యార్థులు కూడా రోడ్డు ఎక్కి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది అంటే అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందో అర్థమవుతుంది. కాబట్టి విద్యార్థులకు మెనూ ప్రకారం కాకుండా నాసిరకం వంటకాలు వండుతూ ఇబ్బందులకు గురి చేసిన సిబ్బందిపైన వేటు వేయాలని, లేని పక్షంలో TNSF ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని శివానంద్ చెప్పారు.